పుట్టినరోజు, బంగారు బాల్యం. అమృత పుట్టిన రోజు అన్ని ఇంట్లో ఉత్సవంలా జరుపుకుంటారు. తండ్రి చిన్న అమ్మాయిని తలపై మోస్తూ నా బంగారం అంటాడు. కానీ ఓ రోజు ఆమె తండ్రి పని కోల్పోతాడు. చిన్న కుటుంబం మొదటిసారిగా కష్టాల్ని చూసింది.
చదువు కోసం పోరాటం. ఏజ్ 6 నుండి 10. అమృత ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశిస్తుంది. పేదరికం ఉన్నా ఆమెకు ఉన్న బుద్ధి చూసి టీచర్లు ఆశ్చర్యపడతారు. ఓ రోజు ఆమె మడిపెట్టిన పుస్తకాల మధ్య తల్లి పెట్టిన ఆహారపు పాకెట్ కనిపించి ఆమె కన్నీళ్లు ఆగవు.
10వ తరగతి పరీక్షలు, తండ్రి బాధ. ఏజ్ 15. అమృత 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతుంది. కానీ అదే సమయంలో తండ్రి తీవ్ర అనారోగ్యంతో పడుకుంటాడు. కుటుంబంలో ఒకే ఆశ, అమృత విజయమే.
ఇంటర్లో ప్రేమ, కష్టాలు. ఏజ్ 17. ఇంటర్మీడియట్ చదువుతుండగా ఆమెకు ఒక క్లాస్మేట్ పట్ల ఆకర్షణ కలుగుతుంది. కానీ తల్లి ఇది తెలుసుకుని, నీ బుద్ధి చదువుకోడానికి కాదు అంటూ ఆమెను హెచ్చరిస్తుంది. ప్రేమలో ఎదురైన తడవుల మధ్య చదువు ప్రాముఖ్యత గుర్తెరిగే అమృత.
డిగ్రీ, ఆత్మవిశ్వాస గమనం. ఏజ్ 18 నుండి 20. అమృత డిగ్రీ పూర్తి చేస్తుంది. ఉద్యోగం కోసం అప్లై చేస్తుంది. ఇంట్లో వాళ్లకు గర్వంగా ఉంటుంది. కానీ ఈ సమయంలో ఒక జాబ్ ఇంటర్వ్యూలో ఆమెను వారి గ్లామర్ చూసి తప్పుగా ఆలోచించే అధికారి ఉండటంతో ఆమె తీవ్రమైన మానసిక బాధకు లోనవుతుంది.
పెళ్లి, నూతన జీవితం మొదలు. ఏజ్ 21. పెళ్లి ద్వారా అమృత జీవితం కొత్త మలుపు తీసుకుంటుంది. ఆమె భర్త మంచి మనిషే, కానీ అతని తల్లి ఆమెను అణచే ప్రయత్నం చేస్తుంది. రోజూ కొత్త ఇబ్బందులు, కానీ అమృత మెల్లగా అత్తని గెలిచేస్తుంది ప్రేమతో, సహనంతో.
తల్లి అవ్వడం, జీవితంలో నూతన కాంతి. ఏజ్ 23. తల్లి అయిన సమయంలో ఆమెకు పురుష బిడ్డ పుడతాడు. తన చిన్నపాటి ఇంటిని ప్రేమతో, బంధాలతో నిండిపోతూ చూసి ఆమె కన్నీళ్లు పడతాయి.
తిరుగుబాటు, స్వయం సాధనం. ఏజ్ 25. అమృత తన కథను ఇతర మహిళలకు స్ఫూర్తిగా చెప్పే యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తుంది. అది అద్భుతంగా వైరల్ అవుతుంది. ఆమె చిన్న జీవితం గొప్ప మార్పు తెస్తుంది.
ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి.